హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను గోధుమ రవ్వ అండి, ఇది వీట్ ఫ్లోర్, వీట్ రవ్వ. దీంతో మనం ఒక చిన్న గ్లాస్తో, కాఫీ గ్లాస్తో నేను తీసుకున్నాను. మీకు అంటే వీడియో చూపించడానికి నేను చేశానండి. ఇది చిన్న గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్కి బాగా నెయ్యి వేసుకొని వేయించుకోవాలండి. ఒక పెనంలో నెయ్యి వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి నూకని. ఇలా నూకను వేయించుకున్నాక పక్కన పెట్టుకోండి. ఒక కుక్కర్లో మనం, కుక్కర్ అయితే కుక్కర్, మీకు గిన్నె అయితే గిన్నె, ఏదైతే సరే అదే. అందులో ఒక గ్లాసు నూకకి 4 గ్లాసులు నీళ్లు వేసుకొని బాగా మరగనివ్వాలి. ఇది బాగా మరిగాక అందులో మనం ఇది వేయించుకున్న నూక ఇలాగ వేసేసుకోవాలండి. చూసారా, వేసుకొని ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇందులోనే కుంకుమ పువ్వు కూడా వేసుకోండి. వేసుకొని కుక్కర్ పెట్టేసుకోండి, మూత పెట్టేసుకొని విజిల్స్ 4 విజిల్స్ వచ్చేసేలాగా చూసుకోండి. బాగా ఉడుకుతుంది నూక. ఒక గిన్నెలో మనం 2 గ్లాసులు పంచదార వేసుకోండి. నేను ఒకటి సగం వేసుకున్నాను. స్వీట్ మాకైతే ఎంత తక్కువే తింటాము, మరీ ఎక్కువగా ఉండక్కర్లేదని. అందుకు ఒకటి సగం పంచదార, అర గ్లాసు నీళ్లు వేసుకొని ఒకేపు కుక్కర్ వస్తూ ఉంటుందండి. లోపల గిన్నెలో పాకం కూడా మరుగుతూ ఉంటుంది మనకి. ఇది ఇలాగా కుక్కర్ విజిల్స్ 4 విజిల్స్ వచ్చేసి పక్కన పెట్టుకొని ఈ పాకం కూడా మరగబెట్టుకోండి. ఈ పాకం బాగా మరగాలి. మరుగుతున్నప్పుడు మనకి చిన్న తీగ పాకంలా రావాలండి. తీగ పాకంలాగా వస్తే బాగుంటుంది. ఇది ఉడికిన నూక ఇందులో వేసుకోవడమేనండి. పాకంలాగా వచ్చింది. ఆ ఉడికిన ఇది కుక్కర్లోది నూక ఇందులో వేసుకోండి. వేసుకొని ఇది ఇలా సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. అప్పుడు చాలా బాగుంటుంది. మనకి అన్నవరం ప్రసాదాలు అవి ఉంటాయి కదండి, ఆ టేస్ట్లో ఉంటుంది. చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ఇలా చేసి సిమ్లో పెట్టుకొని అలా వారంపుగా మూత పెట్టుకోండి. ఇలా ఉడుకుతూ ఉంటే బాగా ఉడుకుతుంది, అది పాకం కూడా బాగా పడుతుంది. అందువల్ల చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు ఇలా ట్రై చేయండి. చూసారా ఎలా దగ్గరికి వచ్చిందో, ఎంతో టేస్టీ అయిన ప్రసాదం రెడీ అయిపోయిందండి. నూక ప్రసాదం, ఎర్ర నూక ప్రసాదం, గోధుమ రవ్వ ప్రసాదం. మేము ఎర్ర నూక అంటాం, గోధుమ రవ్వ అంటాం. అంటే గోధుమ రవ్వలో తెల్లది ఎరుపుది వస్తుంది కదండి, దీనికి ఎరుపుది అయితేనే బాగుంటుంది. మీరు ట్రై చేయండి.
ఎంతో టేస్టీ అయిన గోధుమ రవ్వ ప్రసాదం మా బాబు చేయమన్నాడని అప్పటికప్పుడు చేశానండి. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. మీరు చేసుకుని చెప్పండి, నాకు కామెంట్లో పెట్టండి.